మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుళ్లకు సంబంధించి హోంమంత్రి అమిత్ షా పూర్తిగా ఆరా తీస్తా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమిత్ షాకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. కేంద్రం పూర్తిగా అప్రమత్తమైంది. దేశం మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ పేలుళ్ల ధాటికి 10 మంది చనిపోయారు, చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వాళ్ళలో కూడా చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. ఢిల్లీ సిపి కూడా మీడియాతో మాట్లాడారు. దర్యాప్తు కొనసాగుతుంది, పూర్తి వివరాలు అతి త్వరలోనే మీకు వెల్లడిస్తాము, ఇన్వెస్టిగేషన్ తరవుగా జరుగుతోందని కూడా ఆయన చెప్పారు. సరిగ్గా 6:52 సమయంలో ఎర్రకోట సిగ్నల్ సమీపంలో ఆగి ఉన్నటువంటి కారులో ఈ పేలుడు జరిగినట్టుగా ఆయన నిర్ధారించిన పరిస్థితుంది. అమోనియా నైట్రేట్ పేలటం వల్లే ఇంత పెద్ద విధ్వంసం జరిగిందని చెప్పి ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకా పూర్తిగా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి ఎడిటర్ తిరుమల్ లైవ్లో జాయిన్ అయ్యారు. తిరుమల్, చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఆ సంఘటనా స్థలంలో ఛిద్రమైనటువంటి మృతదేహాలు కనిపిస్తున్నాయి. ఆ కార్లకు సంబంధించిన పార్ట్స్ తునాతునకలైపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ పేలుడు ఎలా జరిగిందన్నది కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది ఇప్పటికే. మరికొద్దిసేపట్లో ఏం జరిగిందన్నది కూడా అధికారికంగా అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు దేశం మొత్తం కూడా ఒక హైలైట్ కొనసాగుతుంది. ఈ పేలుళ్ళకు సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి.
కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ సిపి మాట్లాడారు. ఇది ఖచ్చితంగా ఉగ్ర కుట్రనా కాదా అని తేల్చే పనిలో ఉన్నారు. ప్రస్తుతానికి అక్కడ ఎన్ఐఏతో పాటు ఫోరెన్సిక్ టీం అట్లాగే ఎన్ఎస్జి టీం విచారణ జరుపుతోంది. పేలుడుకు సంబంధించిన వివరాల్ని ఆరా తీస్తోంది. పేలుడు జరిగిన ప్రాంతాల్లో శాంపిల్స్ ని సేకరిస్తోంది. అయితే కొద్దిసేపటి క్రితం పేలుడికి కారణం అమోనియం నైట్రేట్ కారణమై ఉండొచ్చు అనే ఒక అంచనా కూడా వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా అమోనియా నైట్రేటే పేలుడికి కారణమైతే ఇది ఖచ్చితంగా ఉగ్ర కుట్ర అనే అనుమానించాల్సిన అవసరం కూడా ఇక్కడ ఏర్పడుతుంది. ఎందుకంటే ఉదయం నుంచి చూస్తున్నాం, దేశవ్యాప్తంగా దాదాపు 2900 కేజీల అమోనియం నైట్రేట్ సీజ్ అయింది. అట్లాగే ఫరీదాబాద్ లో మొత్తం నలుగురు అనుమానిత ఉగ్రవాద వైద్యులని అదుపులోకి తీసుకున్నారు. 8 మందిని అరెస్ట్ చేశారు హర్యానా, జమ్మూ కాశ్మీర్ పోలీసులు. ఢిల్లీకి 40-50 కిలోమీటర్ల దూరం, అంటే గంట 15 నిమిషాల జర్నీ దూరం ఉండే ఫరీదాబాద్ లోని వైద్య కళాశాలలో పేలుడు పదార్థాలు దొరకడం పైన ఉదయం నుంచే ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ ఆందోళన వ్యక్తమై దేశ ప్రజలు కొంత అలర్ట్ అవుతున్న తరుణంలోనే ఢిల్లీలోని Errakota metro railway station gate number 1 వద్ద భారీ పేలుడు జరగడం. ఈ పేలుడు జరిగిన తీరును కూడా ఒకసారి విశ్లేషించాలి. మళ్ళీ మనం గుర్తుపెట్టుకోండి, పేలుడు జరిగిన చోట ఒక కారులో ఈ పేలుడు సంభవించినట్టుగా ప్రాథమిక ప్రాథమిక విచారణలో ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. పోలీసులు అదే చెప్తున్నారు. అయితే ఆ కారు జరిగిన పేలుడులో, ఆ కారులో జరిగిన పేలుడు ఒక్కసారిగా 10 కారులు ధ్వంసమయ్యే విధంగా ఉన్నాయి. అంటే ఒకవేళ తొలుత కొంత ఒక అంచనా వచ్చింది, సిఎన్జి కారులో మంటలు వ్యాపించడం, బ్లాస్ట్ జరిగిన తర్వాత 10 కార్లు ధ్వంసమయ్యి ఆ 10 కారులో ఉన్న వ్యక్తులు చనిపోయి ఉంటారని ఒక అంచనా వచ్చింది. కానీ సిఎన్జి కార్లు పేలితే పేలుడు స్థాయి ఈ స్థాయిలో ఉంటుందా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. అంటే కారులో పేలుడు జరిగింది, 10 కార్లు ధ్వంసమయ్యాయి, 10 మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను చూస్తుంటే తునాతునకలై ఉన్నాయి వాళ్ళ శరీరాలు. అంతేకాదు, ఆ ఏదైతే పేలుడు జరిగిన పరిసర ప్రాంతాల్లో కొన్ని ఇళ్లు ధ్వంసమయ్యాయి, షాపులు ధ్వంసమయ్యాయి. సిచ్యువేషన్ చూస్తుంటే గతంలో జరిగిన బాంబు దాడులతో పోల్చి చూస్తుంటే ఇది ఖచ్చితంగా ఉగ్రదాడికి అవకాశం ఎక్కువగా ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఈ అంశంపైన ఇప్పటికే ఇంటెలిజెన్స్ బ్యూరోతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా చర్చిస్తున్నారు. ఇటు సిపితో కూడా, ఢిల్లీ సిపితో కూడా ఆయన మాట్లాడారు. ప్రధాని మోదీ కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పటికైతే ఉగ్రదాడిగా దీన్ని కన్ఫర్మ్ చేయలేకపోయినప్పటికీ కూడా అనుమానాలు మాత్రం అమోనియం నైట్రేట్ పేలుడనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈ ఐఈడి బాంబుల తయారీకి
ఢిల్లీలో ఈ బ్లాస్ట్ తర్వాత కొద్దిసేపటి క్రితం కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, ప్రశ్నిస్తున్నారు, అని అరెస్టు చేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా బయటకు వస్తా ఉన్నాయా?
అంటే కొద్దిసేపటి క్రితం కొంతమంది అనుమానితుల్ని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకోవడం ద్వారా కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఏంటంటే ఇక్కడ ఈ పేలుడు వెనకాల ఇంకెవరిదైనా కుట్ర ఉందనే ఒక చర్చ కూడా ఆస్కారం కలుగుతుంది. అంటే ఖచ్చితంగా ఎవరైనా కుట్ర పన్ని ఈ దాడికి కారణం అయి ఉంటారా, కుట్రపూరితంగా ఈ దాడి చేసి ఉంటారనే సందేహం ఇక్కడ కలుగుతుంది. మళ్ళీ అంటే ఈ దాడి వెనుక ఏదైనా దుశ్చర్య ఉందా అనే అంచనా కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదయం నుంచి చూస్తున్నాం చాలా చోట్ల అమోనియం అంటే ఫరీదాబాద్ లో దొరికింది, జమ్మూ కాశ్మీర్ లో ఒక ఉగ్రవాది అరెస్ట్ అయ్యాడు, గుజరాత్ లో ఒక డాక్టర్ ని అదుపులోకి తీసుకున్నారు, హైదరాబాద్ లో ఒక డాక్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. చాప కింద నీరులా జైషే మహమ్మద్ సంబంధించిన టీమ్స్ ఈ పనిచేస్తున్నాయని, జైషే మహమ్మద్ దేశవ్యాప్తంగా కుట్రలకు పాల్చే ప్రయత్నాలు చేస్తుందని ఇటువంటి చర్చ జరుగుతుంది. ఈ తరుణంలో ఇప్పుడు జరిగిన ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా దీంట్లో ఉగ్రవాద అవకాశాలు కూడా, ఉగ్రవాద దుశ్చర్య కూడా అవకాశాలు ఉండే అవకాశం కనిపిస్తుంది దేశవ్యాప్తంగా. అందుకే అన్ని ప్రధాన నగరాల్లో హై అలర్ట్ ని ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. మన హైదరాబాద్ లో కూడా ఇక్కడ తనిఖీలు కొనసాగుతున్నాయి. మొత్తానికి సిచ్యువేషన్ చూస్తుంటే కొంత ఆందోళనకరంగా ఉందని చెప్పాలి. దానికి సంబంధించిన పూర్తి కారణాలను ఇప్పటి వరకు మనం విశ్లేషించకపోయినా, పోలీసులు ఇంతవరకు నిర్ధారించకపోయినా, అక్కడున్న పరిస్థితులు కానీ, సీన్ ఆఫ్ అఫెన్స్ కానీ, ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ ని కానీ గమనిస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఏదో దుశ్చర్య జరిగి ఉంటుందని అనుమానాలు కలుగుతున్నాయి. అందుకనే అనుమానితుల్ని కూడా కొందరిని అదుపులోకి తీసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా అంచనాలు వేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా అంచనా వేసి వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి అనుమానితుల నుంచి ఎటువంటి ఏదైనా సమాచారం దొరుకుతుందా? ఒకవేళ ఆల్రెడీ ఫోరెన్సిక్ వాళ్ళు అక్కడ శాంపిల్ సేకరిస్తున్నారు. ఎన్ఐఏ కూడా శాంపిల్ సేకరిస్తుంది. ఆ శాంపిల్ సేకరణలో బ్లాస్ట్ జరగడానికి ఆస్కారం ఎంతవరకు ఉంది, బ్లాస్ట్ ఎందుకు జరిగింది, లేకపోతే సిఎన్జి కార్ పేలుడు వల్ల జరిగిందా, లేకపోతే బాంబు దాడి అంటే అమోనియం నైట్రేట్ లాంటి ఐఈడి బాంబు దాడి ద్వారా జరిగిందా అనేది తేలాల్సి ఉంది. ఒకవేళ ఆ ఐఈడి ద్వారా పేలింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఉగ్ర కుట్ర కిందనే భావించాల్సి ఉంటుంది మరి.
ఓకే తిరుమల్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాం. సో ఓవరాల్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన తర్వాత, ఆ సంఘటనా స్థలంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసిన తర్వాత ఉగ్ర దాడి జరిగి ఉండొచ్చు అని చెప్పి బలమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా పోలీస్ అధికారులు కావచ్చు, లేకపోతే అక్కడ ఆధారాలు సేకరిస్తున్నటువంటి టీమ్స్ కావచ్చు, ఇంకా దర్యాప్తు చేస్తున్నటువంటి బృందం కావచ్చు, ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. దీని వెనకాల ఏం జరిగింది, దేనివల్ల పేలుడు జరిగింది అనేది అధికారికంగా అనౌన్స్మెంట్ చేయకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఇది ఉగ్రకుట్రకు అవకాశం ఉందేమో అని చెప్పి ఒక చర్చ వినిపిస్తూ ఉంది. సో మరికొద్ది సేపట్లోనే ఒక కీలకమైనటువంటి ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.